హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel Honey Passion and Vlogs. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ టు సబ్స్క్రైబ్. సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా అప్డేట్లోకి అయితే వస్తాయి. సో అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి మేమైతే weekends లో sanghi templeకి అయితే వెళ్తున్నామండి. మాకు దగ్గరే sanghi temple, ఒక 10 కిలోమీటర్స్ అలా ఏం వస్తుంది షార్ట్కట్లో. సో sanghi templeకి వెళ్దామనేసి స్టార్ట్ అయితే అయిపోయాము మార్నింగ్ టైము. అండ్ చూసారు కదా, వ్యూ అయితే సూపర్గా ఉంది, చాలా కూల్గా ఉండే వెదరు. అండ్ ఇప్పుడు వెదర్ ఎలా ఉంది, వింటర్లో చాలా చల్లగా ఉంది కదా, చలికాలం అయితే మొదలైపోయింది. అండ్ మేమైతే స్టార్ట్ అయిపోయాము. మాకైతే చాలా దగ్గర అండి. చూసారు కదా, మేమైతే సంఘికి ఆల్మోస్ట్ ఆల్ రీచ్ అయితే అయిపోయాము. చాలా చేంజెస్ అయ్యాయండి. మేము ఒక 4 ఇయర్స్ బ్యాక్ ఏం వెళ్ళామనుకుంటా, చాలా చేంజెస్ చేశారు. అప్పుడైతే ఇలా ఉండకపోతుండే, అన్ని వైర్లు పోల్స్ లేకుండే, ఇప్పుడు అన్నీ పెట్టారు. అప్పట్లో అయితే ఇంత నీట్గా ఏం లేకుండే. సో ఇప్పుడైతే చాలా అంటే చాలా నీట్గా చేస్తున్నారు, పెయింట్ వేస్తున్నారు పైన, ఇంకా చాలా వర్క్ అయితే జరుగుతుంది. సో అప్పట్లో టికెట్స్ కూడా లేకుండే, బట్ ఇప్పుడు కారు ఉన్నోళ్ళకి, అంటే బైక్ల మీద వచ్చేటోళ్ళకి, బై వాక్ చేసి వెళ్ళేటోళ్ళకి అందరికీ టికెట్స్ అయితే పెట్టారు. సో అలా టికెట్ తీసుకొని పైకి అయితే వెళ్ళిపోతున్నాము టెంపుల్కి. చూసారు కదా ఎంత బాగుందో వ్యూ వచ్చేసి, మంచిగా కొండలు అండ్ వెదర్ అయితే చాలా చల్లగా ఉంది, చాలా బాగుండే అండి వెదర్ వచ్చేసి ఆ రోజు. అండ్ ఇప్పుడు ఎంతైనా వెదర్ కూల్గానే ఉంటుంది కదా. సో అక్కడ నుంచి ఇక పైకి అయితే వచ్చేస్తున్నాం బై వాక్. ఇక్కడ చూసారా, మంకీ వచ్చేసి బైక్లో వెతుకుతుంది ఏదైనా ఫుడ్ ఏదైనా దొరుకుతుంది అనేసి. సో పాపం వీటికి కూడా ఆకలి అవుతూ ఉంటాయి కదా, ఇక చేతిలోవి చేతిలోనే గుంజుకొని వెళ్తున్నాయి. అండ్ మా అన్న వచ్చేసి మంచిగా వెదర్ని ఎంజాయ్ చేస్తున్నాడు, అంటే వ్యూ పాయింట్ని బాగా మంచిగా ఇలా చూసుకుంటా ఎంజాయ్ అయితే చేస్తున్నాడు. మంకీ వచ్చేసి అస్సలు చేతిలోవే గుంజుకోపోతున్నాయి అవి అయితే, వీటికి భయమే లేదు. చూసారా, మా అక్క వాళ్ళు ఫొటోస్ దిగుతుంటే మంకీ వచ్చి ఎక్కడ కూర్చుందో, అండ్ వీళ్ళ దగ్గర ఏమైనా ఉన్నాయా అనేసి వెతుకుతున్నాయి అవి. సో చాలా భయం అనిపించింది, అంటే మీది మీదకి వచ్చేస్తున్నాయి. అండ్ మేము అక్కడ నుంచి ఇక్కడ కొన్ని స్టెప్స్ ఉంటాయి కదా, అవి అయితే ఎక్కెళ్ళిపోతున్నాము. లోపలికైతే ఎంటర్ అయిపోయాము. ఎంటర్ అవ్వంగానే ఈ గుడిని డైరెక్ట్ చేసిన వాళ్ళ ఫొటోస్ అయితే పెట్టారు. సో వాళ్ళని చూసుకుంటా లోపలికైతే వెళ్ళాము. సో చూసారు కదా, లోపల కన్స్ట్రక్షన్ అనేది జరుగుతుంది. అండ్ వాళ్ళు కూడా కొత్తగా రినోవేట్ చేస్తున్నారంట టెంపుల్ని. అండ్ చాలా ఇయర్స్ది కదా టెంపుల్, సో దాన్ని కొత్తగా చేద్దాము అనేసి ఇక్కడ షూటింగ్స్ అండ్ సీరియల్ షూటింగ్ అవి జరుగుతుంటాయి కదా, సో అలా అనేసి రెనోవేట్ అయితే చేస్తున్నారంట. ఇక్కడ పూజారులు ఉండరండి, మనమే పూజ చేసుకోవాలి. ఇక్కడే ఉన్న అన్ని టెంపుల్స్లో అయితే మంచిగా దర్శనం అయితే చేసేసుకొని లాస్ట్కి నవగ్రహాల చుట్టూ అయితే తిరుగుతున్నాము. అండ్ ఇక్కడ కూడా మొక్కేసుకున్న తర్వాత ఫొటోస్, ఇంకా మా వాళ్ళు ఆగుతారా, ఆ ఫొటోస్ అయితే దిగుతున్నారు. అండ్ వ్యూ వచ్చేసి సూపర్గా ఉంటుందండి. ఇంత మంచి లొకేషను, చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇక్కడ పబ్లిక్ ఎంత ఉన్నారో దానికన్నా డబల్ మంకీసే ఉన్నాయి. చూసారు కదా ఎట్లా ఫైటింగ్ చేసుకుంటున్నాయి. కాస్త ఏది దొరికినా అవి తీసుకొని పోతూనే ఉన్నాయి. అండ్ మేమైతే ఇక కాసేపు కూర్చొని ప్రసాదం తీసుకొని తినేసి రిటర్న్ అయితే వచ్చేస్తున్నాము. అండ్ రిటర్న్ వచ్చే దారిలో షార్ట్కట్లో అయితే వచ్చాము. అండ్ మస్కతి వద్దాము అనేసి చాలా డేస్ అయ్యాయి. అండ్ అక్క వాళ్ళు వచ్చారు కదా, సో అలా అనేసి మస్కతికి అయితే వచ్చాము. అండ్ మా మమ్మీ వాళ్ళు కూడా రావడం ఫస్ట్ టైమే. సో మస్కతికి వచ్చేసి మంచి ఐస్ క్రీమ్ ఎంజాయ్ చేసేసుకొని ఇంటికైతే వెళ్ళిపోయాము. అండ్ చూసారు కదా, లాస్ట్లో నేను దిగిన ఫొటోస్ అయితే మీకు చూపిస్తున్నాను. మేము కొన్ని పిక్స్ అయితే దిగాము, ఆ పిక్స్ అయితే ఇవే అండి. అండ్ ఇక్కడితో నా వీడియోని అయితే ఎండ్ చేసేస్తున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చుంటే please do subscribe, like, share. Thank you for watching. Don't forget to press bell icon. Thank you.